చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని లక్ష్మీపురంలో శుక్రవారం రాత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ, వైసీపీ ఇరు వర్గాలు దాడులకు పాల్పడటంతో ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఈ ఘర్షణలోని పలువురికి గాయాలు అయ్యాయి, వాహనాలు ధ్వంసమయ్యాయి. వెంటనే సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని గొడవలను అదుపు చేశారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం కుప్పం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైసీపీ నాయకుడు మణిపై దాడులు జరగడంతో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చేరుకుని వైసీపీ నాయకులంతా నిరసన వ్యక్తం చేశారు. ఇక వైసీపీ నాయకులు నిరసన వ్యక్తం చేయడంతో కుప్పం పలమనేరు రహదారిపై ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. లక్ష్మీపురంలోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కుప్పం పోలీసులు భారీ బందోబస్తునైతే ఏర్పాటు చేశారు.
వాళ్ళు బందేనా?